ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ గురుని లక్షణమును తెలియజేయుచున్నారు. దృష్టాంతమిరుకకేదని ఈ ఓష్ఠము గదిలించగానే ఎరులు కలనుచున్ దృష్టాంతమడుగ బోధకు స్పృష్టముగా కర్పూరము దీపము చూపవోయి యుయుక్తి లోపము చేయకోయి తుష్టి నొందెద్దరిట్లు తోచి చెప్పి తినేని తుష్టి నొందెద్దరిట్లు తోచి చెప్పి తినేని శ్రేష్టమోయి బోధ చేకొన్నవారు దీపము రూపవోయి యుయుక్తి లోపము చేయకోయి. ఓ శిష్యుడా, నామరూప నటనలుగా తోసుచున్న ఎరుకకు దృష్టాంతము ఏదని పెదవి కదిలించగనే నీవు వారికి స్వప్నే ప్రతీయమానాని రూపాని యథాతథ కలలో తోసిన శరీరములు ఎలాగో అలాగే అని బోధించి స్వప్న ప్రపంచము వలె దృశ్యమగునదియు దేశకాల పరిచ్ఛేదములు గలదియునగు ఎరుక ఎల్లప్పుడూ లేనిదే అని దృష్టాంతమును చెప్పుము. ఈ బోధకు దృష్టాంతము అనగా చూచువాడు లేకపోవుట. ఎట్లనగా నీవు కర్పూరమును అగ్గిపుల్లను తెప్పించి అగ్గిపుల్లని గీసి కర్పూరమునకు అంటించినచో అవి రెండునూ కలిసి వెలిగి ఆరిపోవుచున్నవి. ఆ మంట ఆరిపోయిన పిదప ఏదియును మిగిలి ఉండదు. ఆ విధముగానే సద్గురువు సూచన చేయగానే పుట్టని సావని బట్టబయలే స్వతసిద్ధమయ్యుండును. మూలము లేని గుర్తెరుగ శరీరము ఏదియూ లేదు.
సత్శిష్యుడే కర్పూరము, సద్గురువే అగ్నిహోత్రుడు. వీరిద్దరూ జతకూడినప్పుడు వీరి మధ్య బోధరూపమగు వెలుగు వెలిగి ఆరిపోవు సమయముననే గురువు గాని శిష్యుడు గాని ఎవ్వరూ కనిపించక లేకపోవుదురు. ఓ శిష్యుడా, ఈ నామరూప నటనలుగా తోచుచున్న ఎరుకకు దృష్టాంతము ఏదని పెదవి కదిలించగనే నీవు వారికి ఈ స్వప్నే ప్రతీయమానాని రూపాని యథాతథ, కలలో దోసిన శరీరములు ఎలాగో అలాగని బోధించి స్వప్న ప్రపంచము వలె దృశ్యమగునదియు దేశకాల పరిచ్ఛేదములు గలదీనగు ఎరుక ఎల్లప్పుడూ లేనిదే అని దృష్టాంతమును చెప్పుము. ఏదైనా సరే ఈ ఎరుకకు దృష్టాంతము ఏ విధంగా ఒకటి చెప్పాలి అనుకున్నప్పుడు స్వప్నే ప్రతీయమానాని రూపం యథాతథ అంటే కలలో దోసిన శరీరాలు ఎలాగో అలాగే అని బోధించి ఇదంతా కూడా స్వప్న ప్రపంచమేను అని. మరి ఇదంతా స్వప్న ప్రపంచమే అని మనకి ఇక్కడ తెలియజేసినప్పుడు మనకి ఏ విధంగా ఇదంతా స్వప్న ప్రపంచంగా కనపడుతూ ఉన్నదా, లేక ఇదంతా నిజంగా కనపడుతూ ఉన్నదా? ఈ కనపడే ఇదంతా ఈ దృశ్యరూపకం మొత్తం కూడా స్వప్నము. అంటే కళ అంటే మనము ఎవరమైనా కూడా నమ్మము, నమ్మేదానికి ఇష్టపడము. ఎందుకు నమ్మేదానికి ఇష్టపడమంటే ఇదెట్టా కళ, ఈ తీరుగా ప్రత్యక్షంగా మనకే గోచరమవుతూ ఉంటే దాని కంటికి కనపడుతూ ఉన్నది. ఇంకా మన ఆ అవయవాలు అయితే ఉండయో అవయవాలకి సంబంధించిన క్రియారూపములో చేస్తూ ఉన్నాము, మనం తింటూ ఉన్నాము, తిరుగుతూ ఉన్నాము. ఇదంతా ప్రత్యక్షంగా ఉంటే ఇది కళ అని ఏ విధంగా దీన్ని కళ అంటాము మనం? ఇది కళ అనే దానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆధారం అంటూ ఏమిటి? మనకి ఇది కళ అంటే నమ్మనే నమ్మము. అయితే వాస్తవకంగా ఇక్కడ ఎవరైతే అచల తత్వాన్ని పొందిన అచల గురువులు, అచల తత్వాన్ని పొందిన మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని సంపూర్తిగా విచారించి దీనికి ఆధారమైన వస్తువు అచల పరిపూర్ణము అని తెలుసుకొని ఆ అచల స్థితిలో ఉన్న వారికి ఇది కళ, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది నిజం కాదు. ఇది ఏ తీరుగా నిజం కాదు అంటే మనం కలగనేటప్పుడు అనేక రకాల శరీరాలు కానీ అనేక రకాల వింత వింతలు కానీ ఎన్నెన్నో మన కలలో తోస్తూ ఉంటాయి. అయితే ఆ కల తోస్తూ ఉన్నప్పుడు అదంతా నిజంగానే మనకే కనపడుతూ ఉంటుంది. కానీ మెలకువ రావటంతో అది ఏ విధంగా అది కలగా మా అది అంత ఉత్త కలేను, ఇదంతా మనకు ఈ తీరుగా కలలో ఈ రకంగా మనకు నా కల వచ్చింది, అట్లా అనుభవించాను ఇట్లా అనుభవించాను, అటువంటి శరీరాలు ఇటువంటి శరీరాలు మనం జాగ్రత్తలో ఏ తీరుగా అయితే మనం స్పష్టంగా చూసి చేసి విని తిని కని ఏ విధంగా ఇక్కడ మనం అనుభవించామో కల కూడా అదే రకంగా అనుభవించాం. అట్లాగే ఆ కల అనుభవించినంతసేపు నిజంగా మనకే కనపడుతూనే ఉంటుంది. కల మెలకువ రావటంతో ఇదంతా ఉత్త కళ, కలలో నాకు అట్లా వచ్చిందే ఇట్లా వచ్చిందని మనం దాన్ని విచిత్రంగా చెప్పుకుంటూ ఉంటుంటాము. కానీ వాస్తవికంగా ఈ మనం నిజం అనుకున్నది కూడా ఇక్కడ కలేనని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారన్నమాట. ఏ విధంగా కళ ఇది? ఏదైతే ఇక్కడ దీనికి మనకు క్షణ క్షణానికి సంకల్ప రూపకంతో తయారయ్యే ఏ మనస్సు అయితే ఉన్నదో ఆ మనస్సు అనేది అడుగడుగున క్షణక్షణానికి ఏదో ఒక చిత్రాన్ని గుర్తు చేయటం, ఏదో ఒక గుర్తుని ఏదో ఒక మననం అనేది చేసి ఈ బయట ప్రపంచ ఇంద్రియాదులతోటి బయట ప్రపంచంలో అనేక రకరకాలుగా సంబంధించిన క్రియలు కానీ పనులు కానీ అనేక చిత్ర విచిత్రాలకు సంబంధించి వర్ణన ఏదైతే ఉందో అది అంతా చేస్తూనే ఉంటుందన్నమాట. ఇది మన జాగ్రత్త అవస్థలో. అయితే ఇక్కడ మనకు జరుగుతున్న మోసం ఏంటిది? అది ఈ స్వప్నం వల్లే ఈ కూడా ఇది కూడా జాగ్రత్త కూడా ఈ స్వప్నం వల్లేనే జరిగిపోతూ ఉన్నది అన్న విషయం అనేది మనకు తెలియదు. అది ఏ విధంగా మనకి ఇది స్వప్నం వల్లే తెలుసుద్ది అంటే, ఏ రూపకం అయితే దీనికి ఆధారమయ్యుందో, ఈ మనస్సుకి ఆధారమైన రూపకం ఏదైతే ఉన్నదో, ఏ జ్ఞాన రూపకం, ఆ జ్ఞాన రూపకమై మనం దృఢంగా జ్ఞానంగా నిలబడ్డప్పుడే ఇదంతా కూడా మనకు స్వప్నంగా మనకు కనపడుద్ది అన్నమాట. అది జ్ఞానం కానంతసేపు ఇదంతా కూడా ఏ విధంగా కనపడుద్ది అంటే, ఇది కలనుకున్నా నిజంగానే కనపడుద్ది, నిజం అనుకున్నా కూడా నిజంగానే కనపడుద్ది. అందువల్ల మన స్వరూపము జ్ఞానస్వరూపమే కానీ ఈ శరీరమే మట్టికి కానే కాదు. ఈ శరీరంలో ఉండి అతి మనస్సు కంటే కూడా సూక్ష్మంగా ఉండే మనస్సు కంటే కూడా ఈ ఆవల నుండి మనస్సు కూడా ఎక్కడి నుంచి అయితే మనస్సు కదులుతూ ఉన్నదో ఆ కదిలే యొక్క స్థానమే జ్ఞానము అంటే ఇక్కడ.
ఆ జ్ఞాన స్వరూపంగా మనం ఉన్నప్పుడు ఇది మొత్తం మనకు స్వప్నంగా కనపడుద్ది. అప్పుడు స్వప్నంగా ఇది మొత్తం మనకు కనపడినప్పుడు స్వప్నము సహజంగా అనుభవించే స్వప్నానికి ఈ జాగ్రత్తలో మన అనుభవించే ఈ జాగ్రత్త అవస్థలో సర్వకార్యకలాపాలకి ఎలాంటి వ్యత్యాసం అంటూ లేనే లేదు జ్ఞానికి. అయితే ఇప్పుడు అటువంటి జ్ఞానస్వరూపాన్నే మనమైతే మనం ఎక్కడున్నాము అంటే శరీరం అనే మట్టిలో పడిపోయి ఉన్నాం. శరీరమే నేను, శరీరం కంటే వేరే ఇంకా గొప్పది ఏదీ లేదు అనుకొని ఇక్కడే మనం భ్రమ చెంది దీంట్లోనే పడి ఉన్నాం. అందువల్ల మనకి ఏం జరుగుతూ ఉందంటే ఇక్కడ అడుగడుగునా మారిపోతూ ఉంటుంది. ఈ శరీరతత్వం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఈ శరీరంలో సూక్ష్మ రూపకమే ఇక్కడ మనస్సు. అది సూక్ష్మ శరీరము, ఇది స్థూల శరీరము. ఈ రెండింటికి ఇది ఒకటే, రెండు కూడా శరీరాలే. అందువల్ల శరీరతత్వం ఏంటిది, క్షణక్షణానికి మార్పు చెందుతుంటుందన్నమాట. ఇది పుట్టింది లగాయితూ ఏ విధంగా మారుకుంటూ వచ్చింది, అట్లానే దీనికి సంబంధించిన క్రియలు, దీనికి సంబంధించిన పనులు ఏవైతే ఉండయో ఈ మొత్తం కూడా మార్పు చెందుతూనే ఉంటుంటాయి, మారిపోతూ ఉంటుంటాయి, మారిపోతూ ఉంటుంది. మళ్ళీ కనీసం కొత్త సంకల్పం తయారవుతుంటుంది, మళ్ళీ ఇదే మా పాత పడిపోతూ ఉంటుంది, మరుగున పడుతుంటుంది, మరుపు చెందుతుంటా మళ్ళీ తయారవుతుంటుంది, సంకల్పం మారిపోతూ ఉంటుంటుంది. ఇది జరుగుతున్న వాస్తవం. కానీ మనకి ఇది వాస్తవం అని మనం అనుకోము. ఇక్కడ అది వాస్తవం అని అనుకోము. అక్కడ వాస్తవం అంటే ఈ వాస్తవానికి ఆధారమైంది ఏదని ఎత్తకటం కూడా మనం బిగిన ప్రారంభించం. ఇది అందువల్ల ఈ మార్పు చేర్పులు జరిగేది ఏదైతే నిజము అనుకున్నంతసేపు వాస్తవమైన దీంట్లో ఒక జ్ఞానం అనే శక్తి ఉన్నది. ఆ జ్ఞానం అనే శక్తి ఆధారంతో ఈ మార్పులు చేర్పులు ఈ ఇంద్రియాదులతోటి సమస్తం మొత్తం సమస్త క్రియలు అనేది జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఇది కాదు, దీనికి ఆధారమైన జ్ఞానస్వరూపమే మనము అని అనుకొని దానికి సంబంధించిన ఈ శరీరం కాదు అనుకునే దానికి సంబంధించిన విచారణ ఏదైతే ఉందో అది పెద్దల ద్వారా, గురువుల ద్వారా మనం వాళ్ళ ప్రబోధాన్ని విని ఆ ప్రబోధం ద్వారా మన విన్నదాన్ని మళ్ళీ మనం సొంతంగా మననం చేసి ఆ మననం ద్వారా మనం నిరంతరం దాన్నే దృష్టిలో పెట్టుకొని అదే పద్ధతి ప్రకారం మన జీవితాన్ని కూడా ఆచరించితే అప్పుడు మనకి దీని లేనితనం ఏదైతే ఉందో ఈ శరీరానికి సంబంధించిన లేనిది, అప్పుడు దీన్ని లేమిడనేది సంపూర్తిగా ఈ విధంగా లేదు ఈ శరీరము, ఇది లేకనే ఉండట్లు అనుకుంటూ ఉన్నాము. కాబట్టి మనం చేసే సమస్తం మొత్తం కూడా దీనితో కూడుకొనే చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది లేనప్పుడు మనం చేసేది కూడా ఏమీ కూడా లేదు, కాకపోతే చేసేది కూడా ఉండదు అనుకుంటున్నాము అని దీని యొక్క అశాశ్వతమైన తత్వాన్ని గురించి మనకి బోధపడుద్ది అక్కడ. మరి దీనికి శాశ్వతమైనది ఏది అంటే దీనికి ఆధారమైన స్వరూపము ఏ బ్రహ్మస్వరూపమైతే ఉన్నదో ఆ బ్రహ్మస్వరూపమే ఆధారము అని ఆ తన దృష్టి ఎప్పుడైతే ఆంతరంగికంగా జ్ఞానశక్తికి జ్ఞానరూపకంగా మారిపోయిద్దో, తను జ్ఞానరూపకంగా నేను జ్ఞానాన్నే కానీ ఈ శరీరాన్ని కాదు అని జ్ఞానంగా మారిపోతాడో, అప్పుడు ఆ శరీరానికి సంబంధించిన ఏ క్షణక్షణానికి చెందే మార్పులు చేర్పులు ఏవైతే ఉన్నాయో అవి నిజం కాదని తేలిపోద్ది. ఇదంతా కూడా ఒక స్వప్నమేను, అది ఎంత ఒక స్వప్న దృష్టాంతమేను అని స్వప్నమనే మనకు తెలుసుద్ది అన్నమాట. అది కూడా కాక ఇంకా ఎల్లప్పుడూ లేనిదే అని దృష్టాంతమును చెప్పు. ఈ బోధకు దృష్టాంతము అనగా చూచువాడు లేకపోవుట. ఈ బోధకి ఏదైనా సరే ఎవరయ్యా దీనికి దృష్టాంతము అంటే ఎవరైతే ఈ లోనుండి చూసే ఇప్పుడు దాకా చెప్పుకున్న ఏ జ్ఞానమైతే ఉండి సమస్తాన్ని మొత్తాన్ని చూస్తూ ఉన్నదో ఆ చూసే జ్ఞానం ఏదైతే ఉందో అది లేకుండా పోవటమే ఇక్కడ వాస్తవమైన లేకపోవటం. మరి ఈ చూసేది లేకపోవటం ఎప్పుడు జరుగుద్ది మనకి? అది ఈ శరీరం ఉండంగానే జరగాల, ప్రాణం పోయినాక జరిగేది కానే కాదు. మరి దానికి ఏ విధంగా మనకు దృష్టాంతం అని అంటే, ఒక శిష్యుడు కర్పూరంగాను ఆ కర్పూరాన్ని అగ్గిపుల్లని తెప్పించి అగ్గిపుల్లని గీసి కర్పూరమునకు అంటించినచో అవి రెండూ కలిసి వెలిగి ఆరిపోవుచున్నవి. ఎట్లనగా ఒక కర్పూరాన్ని తీసుకొచ్చి అగ్గిపుల్లతోటి కర్పూరాన్ని వెలిగించితే ఆ అగ్గిపుల్లను తెప్పించి వెలిగించితే అవి ఆ మంట కానీ ఈ కర్పూర రూపకం కానీ ఈ రెండూ కూడా వెలిగి ఆరిపోవుచున్నవి. ఆ మంట ఆరిపోయిన పిదప ఏదియును మిగిలి ఉండదు. ఆ విధముగానే గురు శిష్యుల యొక్క గురుసూచన కాగానే ఈ పుట్టని సావని బట్టబయలే స్వతసిద్ధమై ఉన్నను. ఏదైతే మన గురు శిష్యుల యొక్క ప్రబోధం ఏదైతే ఉన్నదో ఇక్కడ గురువు అనే యొక్క అగ్ని అంటే ప్రకాశము, శిష్యుడనే కర్పూరము. ఆ ప్రకాశంతో ఈ కర్పూరాన్ని వెలిగించితే ఆ ప్రకాశరూపకంగా వెలిగి ఈ కర్పూరం కూడా, ఈ కర్పూరం ఏ విధంగా ఈ మంట కానీ అంటే వెలిగే ఈ వెలుగు కానీ అగ్ని కానీ ఈ కర్పూరం కానీ రెండు ఏమీ లేకుండా రూపకం అంటూ లేకుండా ఆరిపోయినప్పుడు ఆరిపోయి ఏ విధంగా ఆరిపోతాయో అదేవిధంగా ఈ వాస్తవమైన పరిపూర్ణము యొక్క తత్వము గురు సూచనగా చేయగానే, గురుడంటూ ఈ పరిపూర్ణ తత్వం ఇట్టిదని గురువు సూచన చేయగానే శిష్యుడు గురువు ఇద్దరూ కూడా ఆ కర్పూరము నిప్పు వల్లే ఆ తీరుగా రెండు రూపకం నామరూపకాలు అంటూ లేకుండా రెండూ కూడా కనపడకుండా వెలిగి ఆరిపోయినట్టుగా ఆరిపోవటం అనేది జరుగుద్ది. ఇక్కడ సత్శిష్యుడే కర్పూరము, సద్గురువే అగ్నిహోత్రుడు. వీరిద్దరూ జతకూడినప్పుడు వీరి మధ్య బోధరూపమగు వెలుగు వెలిగి ఆరిపోవు సమయమును గురువు గాని శిష్యుడు గాని ఎవ్వరూ కనిపించక లేకపోవుదరు. ఇక్కడ ఎవరయ్యా ఇక్కడ కర్పూరం అంటే సత్శిష్యుడే కర్పూరము, సద్గురువే అగ్నిహోత్రుడు. ఇక్కడ అగ్ని ఎవరయ్యానంటే సద్గురువే. వీరిద్దరు జతకూడినప్పుడు వీరి మధ్య బోధరూపకమే వెలుగు. వీళ్ళిద్దరు ఎప్పుడైతే ఈ స వాస్తవమైన పరిపూర్ణ బోధను బోధగా మారి బోధించుతున్నప్పుడు వాళ్ళిద్దరూ ఒకచోటుండి ఆ బోధరూపకమే ఇక్కడ ప్రకాశము అంటే. అది ఆరిపోయే సమయముననే గురువు కానీ ఇక ఆ ప్రబోధం అంటూ అయిపోయిన తర్వాత ఇక గురువు కానీ శిష్యుడు కానీ ఎవరూ కనిపించక లేకపోవుదురు. అంటే ఉండేది ఏ సహజ సిద్ధమైన అచల పరిపూర్ణము యొక్క స్థితి ఉన్నదో ఆ స్థితి తప్ప రెండవదో లేని యొక్క స్థితే అక్కడ తయారవటం జరుగుద్ది. ఇది ఇక్కడ ఈ గురుని యొక్క లక్షణం అంటే ఈ విధంగా గురుస్వరూపం అంటే ఇటువంటి అచలతత్వాన్ని పొందిన ఏ మహనీయత్వం ఏదైతే ఉన్నదో అటువంటి స్వరూపమే ఇక్కడ గురుని యొక్క స్వరూపము అంటే. ఓం తత్సత్.